టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజొనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తికి మీకు ఉన్న రిలేషన్షిప్లో ఎలాంటి ట్విస్టులు, చేంజెస్ రాబోతూ ఉన్నాయి చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తానండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీ రిలేషన్షిప్లో ఇష్యూస్ ఏమైనా జరుగుతాయా, మీ పర్సన్ అంటే ఇప్పుడు బ్యాడ్ హ్యాబిట్ అంటే కొంచెం ఏంటంటే థర్డ్ పార్టీ దగ్గర వాళ్ళు బ్యాడ్ రిలేషన్లోకి వెళ్ళాను అని ఆ పర్సన్ అంతటా ఆ పర్సనే ఒప్పుకుంటూ ఉన్నారండి. చూద్దాం. ఇంకా ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నాను. తను ఏమనుకుంటూ ఉన్నారంటే ఇప్పుడు ఆ పర్సను అన్యాక్సిడెంటల్గా వెళ్ళాను, నాకు అనుకోకుండా వెళ్ళాను, ఇలా వెళ్తానని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అనే విధంగా ఆ పర్సన్ తనని తాను సమర్థించుకుంటూ ఉన్నారనమాట. అంటే తన యొక్క ఎఫైర్ గురించి ఇలా జరుగుతుంది, ఇలా మీ యొక్క రిలేషన్షిప్లో మధ్యలో తను వేరే పర్సన్ వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ యొక్క రిలేషన్షిప్లో ఇలాంటి బ్రేకప్స్ అనేటివి వస్తాయి అని కానీ, లేదంటే తను వేరే పర్సన్ తోటి ప్యాచప్ అవుతాను అనే కానీ నేను అనుకోలేదు అని ఆ పర్సనే చెప్తున్నారు. అంటే తప్పు చేశారు, తను తన యొక్క తప్పుని తను సమర్థించుకుంటూ ఉన్నారు. అంటే మీరు రైట్ పర్సన్ అని అంటున్నారు, మీరు గుడ్ పర్సన్ అని అంటున్నారు, తను చేసిందే తప్పు అంటున్నారు. ఇలా ఏంటంటే తనను తాను సమర్థించుకోవడానికి గుడ్ అంటే మిమ్మల్ని గుడ్ చేస్తూనే మీకు తెలియకుండానే బ్యాడ్ చేసేసి మిమ్మల్ని లెఫ్ట్ చేయడం అనేది జరిగింది అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు, ఒప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ తను ఏ రిలేషన్లో ఉన్నారో ఆ రిలేషన్షిప్లో చాలా ట్విస్టులు అయితే మొదలయ్యాయి. ఎలా అంటే హ్యాపీనెస్ కోసం వెళ్ళిన రిలేషన్షిప్లో మొత్తం అక్కడ బర్న్ అంటే మొత్తం కాలిపోయే సిచ్యువేషన్ అనేది వచ్చింది. అంటే భయానకమైన పరిస్థితులు అనేటివి ఏర్పడుతున్నాయి. అంటే తను లస్ట్ తోటి వెళ్ళారు, ఎగ్జైట్మెంట్ కోసం, మీ దగ్గర లేనిది వాళ్ళ దగ్గర దొరుకుతుంది ఆనందం అనేసి ఎమోషనల్ నీడ్ పరంగా, ఫిజికల్ నీడ్ పరంగా వెళ్ళడం అనేది జరిగింది. బట్ తను ఎక్స్పెక్ట్ చేసినంత అక్కడ లేకపోవడం వల్ల అక్కడ ఏ రిలేషన్షిప్లో అయితే ఆ పర్సన్ వెళ్ళి ఉన్నారో అక్కడ చాలా చేంజెస్ రావడం, ఆ చేంజెస్ వల్ల మళ్ళీ ఇప్పుడు ఈ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే, ఈ ట్విస్టులు ఏంటి, నేను నా పర్సన్ని ఓల్డ్ పర్సన్ వద్దనుకున్నాను. ఓల్డ్ పర్సన్ మీన్స్ ఇక్కడ మీరండి పాస్ట్ పర్సన్, మిమ్మల్ని వద్దని అనుకుని తన థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారు. మరి ఇప్పుడు తనకి ఏమనిపిస్తుంది అంటే మళ్ళీ మీరు కావాలనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ భయానకమైన పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మళ్ళీ ఆ పర్సన్ అందువల్ల ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మీతోటి లైఫ్ అనేది మళ్ళీ రీస్టార్ట్ చేయాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఎలాగైనా మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు, మిమ్మల్ని గెలుచుకోవాలనుకుంటున్నారు. చాలా వేగంగా రావాలి, తన రెస్పాన్సిబిలిటీస్ అన్నీ నేను మర్చిపోయి మీకు ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వకుండా ద్రోహం అనేది చేశాను అని తనంతట తానైతే మీ వ్యక్తి అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. మీకు చేసిన ప్రతి అన్యాయాన్ని ఒక ఏంటంటే రంగురాళ్ళ వెనుక కూడా నేను పరిగెత్తుకుంటూ రంగులు మార్చే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాను, నీకు నేను చాలా అన్యాయం చేశానని కూడా మీ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. మీకు ఇప్పుడు టైము, లవ్, కేర్ అనేది కూడా అన్నీ ఇస్తానని కూడా ఈ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో తను ఎలా ఉన్నానని చెప్తూ ఉన్నారు తెలుసా అండి, చాలా కంట్రోల్ చేసుకొని ఉంటున్నాను. ఎందుకంటే నా లైఫ్లో ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు కారు. వాళ్ళు ఏంటంటే జెల్సీ అనేది ఉంటుంది వాళ్ళకి చాలా.
వాళ్ళు ఏది కావాలంటే అది ఏ విధంగానైనా సంపాదించగలుగుతారు ఎదుటి వ్యక్తుల నుంచి వెళ్ళి అని ఆ పర్సన్ అయితే చెప్తున్నారు. అంటే తను ఏ థర్డ్ పార్టీ తోటి అయితే ఉన్నారో వాళ్ళైతే అంత మంచి వ్యక్తులు కారు అని తాను ఒప్పుకొని మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది టెలిపతిక్ వేలో మీతోటి తనైతే మాట్లాడుకుంటూ చెప్తూ ఉన్నారండి మీ పర్సను. తను ఎక్కడ అయితే ఉన్నారో అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి చాలా వేగంగా అయితే రావాలనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తను ఎమోషనల్గా లాస్ అయిపోయాను, ఇక్కడ ఉంటే ఇంకా నాకు అసలు లైఫ్లో గ్రోత్ అనేది ఉండదు, నాకు నా అనుకునే ఒక బంధం అనేది ఉండదు అని కూడా ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. గతంలో తనకి వాళ్ళే రైట్ పర్సన్స్, మీరే రాంగ్ పర్సన్స్, మీరు తన కెరీర్కి అడ్డుపడుతున్నారు, తన ఆనందాలకు అడ్డుపడుతున్నారు, తన గ్రోత్కి అడ్డుపడుతూ ఉన్నారు, మీతోటి ఉంటే ఫ్యూచర్ అనేది ఉండదు, అదే డైలీ వర్క్ చేసుకుంటూ ఉండాలి అని ఆ పర్సన్ అయితే థింక్ చేశారు. అదే థర్డ్ పార్టీ తోటి ఉంటే ఒక బిజినెస్ వేలో వెళ్తారు, తనతోటి ఒక రిచ్ లైఫ్ అనేది ఇస్తారు అనేసి మీ పర్సన్ థింక్ చేయడం అనేది జరిగింది. బట్ సిచ్యువేషన్స్ అన్నీ ఎట్ ఏ టైంలో డౌన్ఫాల్ కావడం అనేది జరిగింది. అక్కడ డౌన్ఫాల్ సిచ్యువేషన్ అనేది చూసారు, చూజ్ చేసుకున్నారు, తనకు తెలియకుండానే చూడడం అనేది కూడా జరిగింది. అలా చూడడం వల్ల ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, నేను వెళ్ళింది రాంగ్ రూట్, రాంగ్ పర్సన్ని చూజ్ చేసుకున్నాను అనుకొని మళ్ళీ ఇప్పుడు ఆ పర్సన్ ఏంటంటే తనను తాను ఇంట్రోస్పెక్ట్ అనేది చేసుకుంటున్నారు. తనతో తాను టాకింగ్ అనేది చేసుకొని, అంటే తను ఒక ఒంటరిగా ఉన్నప్పుడు ఆల్కహాల్ కానీ లేదంటే తనకు తాను ఎక్కువ టైం అనేది ఇచ్చుకుంటున్నారు. అలా ఇచ్చేసుకొని ఇంట్రోస్పెక్షన్ అనేది చేసుకుంటున్నారు, ఆత్మపరిశీలన అనేది చేసుకొని చాలా వేగంగా అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు, కోల్పోయినందుకు కూడా ఈ పర్సన్ చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలి అని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. గతంలో మీతోటి ఉంటే అంటే ఫ్యూచర్ తనకి కనబడలేదు. అంటే సెలబ్రేషన్స్ కానీ, లేదా మీ వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా తను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉండకపోవచ్చు, లేదా ఫస్ట్లో మీరు నచ్చిన తర్వాత మీ వెనకాల బ్యాక్గ్రౌండ్ నచ్చి ఉండకపోవచ్చు, లేదా మనీ వైజ్గా తను హై కావచ్చు, మీరు కొంచెం లో కావచ్చు. ఇలా రకరకాల కాజెస్ అయితే ఉన్నాయి. మీ మ్యారేజ్ బంధమైనా, లవర్స్ అయినా, ఏదైనా కూడా. అలాంటప్పుడు మరి మా లైఫ్లోకి వచ్చి కొంత సర్టన్ పీరియడ్ వరకు ట్రావెల్ చేసి మాతోటి మాకు లైఫ్ పైన ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, మమ్మల్ని ఇప్పుడు మధ్యలో వదిలేసి మళ్ళీ తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళి మళ్ళీ తను ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళడం, ఎప్పుడు వద్దంటే అప్పుడు వెళ్ళడానికి మేమేమన్నా ఒక టాయ్ అని మీరు అనుకోవచ్చు వ్యూవర్స్. తను మిమ్మల్ని అలాగే ట్రీట్ చేశారు ఒక టాయ్ లాగానే. అంటే ఏంటంటే ఇది ఒక బంధం పేరు చెప్పి మోసం చేయడం, చీటింగ్ చేయడం. అది ఏ బంధమైనా, మ్యారేజ్ బంధమైనా, లివింగ్ బంధమైనా, లవర్స్ అయినా, లవ్ బంధమైనా, ఏదైనా కూడా మిమ్మల్ని మీ పర్సన్ టాకింగ్ అంటే చీటింగ్ అనేది చేశారు మిమ్మల్ని. ఇప్పుడు మిమ్మల్ని ఏం అడుగుతున్నారంటే తనని క్షమిస్తారా మీరు అని అడుగుతున్నారు. తనని ఫర్గివ్ చేయమని అడుగుతున్నారు. ఎందుకంటే తను ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీరు తనని క్షమించి వదిలేస్తేనే ఆ పర్సన్ మళ్ళీ మీతోటి మీ జీవితంలోకి రాగలుగుతారు. ఎందుకంటే మీకు ఆ వ్యక్తి పైన చాలా కోపం అయితే ఉంది. ఇప్పుడు ఆ వ్యక్తి కనబడగానే తన యొక్క కాలర్ పట్టుకొని నిలదీసి, ఏంటి నాకు ఎందుకు ఇలా చేసావు, what is what అనే విధంగా మీరు అడిగేలాగా తయారు కావడం అయితే జరిగింది. అదంతా తను గమనిస్తూ ఉన్నారు. మీ ముందుకు రావాలన్నా కూడా మీ పర్సన్కు భయమేస్తుంది. ఎందుకంటే మీరేం చేశారు అనేసి మీరు తనని అడగడం అనేది జరుగుతుంది. What to do, what not to do అనే విధంగా ప్రశ్నించే విధంగా మీరు తయారయ్యారనే విధంగా కూడా మీ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. అంటే తాను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చారు. అలా తన అవసరానికి మిమ్మల్ని యూటిలైజ్ చేసుకొని మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని మీకు ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా స్ట్రెయిన్ అనేది ఇచ్చేసి తను లెఫ్ట్ అయిపోయి మీ పైన ఇంకా బ్యాడ్ స్టాంప్స్ వేసుకుంటూ మీ క్యారెక్టర్ పైన, మీ నేచర్ పైన, లేదా మిమ్మల్ని మనీ వైజ్గా అన్ని ఆల్ ఇన్ వన్గా మీకు టోటల్ లాస్ అనేది చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని మిమ్మల్ని ఎటుగానే నట్టేట్లో ముంచేసి వెళ్ళడం అనేది జరిగింది. అలా చేసే ఫేక్ ప్రామిసెస్ అనేటివి సో మెనీ చేయడం అనేది జరిగింది. ఇలా చేస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది జరిగింది. ఇదంతా కూడా తనకి గుర్తుకొస్తూ ఉంది. ఫస్ట్లో తను చేసిందంతా అదంతా మీరు క్షమించాలి. అవంతా తనని మీరు క్షమించగలిగితేనే ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే ఎంట్రీ ఇస్తాననే విధంగా కూడా ఈ పర్సన్ అంటూ ఉన్నారు. అందువల్ల కూడా ఇప్పుడు ఈ ట్విస్టులు, ఈ చేంజెస్లు ఇవన్నీ కూడా మళ్ళీ రాబోతూ ఉన్నాయి. అంటే ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. అక్కడ హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ జరగడం, తను మిమ్మల్ని అపాలజీ అడగడం, ఇవన్నీ 100% మీ వ్యక్తిలో అయితే మార్పులు అయితే రాబోతూ ఉన్నాయండి. అలాగే తను ఇప్పుడు మీ గురించి పాటలు పాడుకుంటూ ఉన్నారు, డ్రీమ్ వరల్డ్లో ఉంటున్నారు. మీ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ అనేటివి ఉన్నాయి. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మీ జీవితంలో ఏం జరుగుతుందనేసి. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను ఇప్పటికిప్పటికి వెళ్ళి నా పర్సన్ దగ్గరికి వెళ్ళేసి అపాలజీ చెప్పి తనని నా లైఫ్లోకి తీసుకొచ్చుకుంటాను అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారనమాట. ఏదైనా మూవీ సాంగ్స్ విన్నా, లేదా మీలాగా ఎవరైనా కనిపించినా, మొబైల్ చూసినా, లేదా మీరు తనతోటి దిగిన సెల్ఫీలు ఉన్నా కూడా అవన్నీ మీ పర్సన్ అయితే చూసుకోవడం, మీరు ఆన్లైన్లోనికి ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, ఇలా మిమ్మల్ని సెర్చ్ చేస్తున్నారనమాట. స్పైయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉన్నారు. లేదంటే ఇంకా కొన్ని భయాలు అనేటివి వేస్తున్నాయంట తనకి.
ఈ లైఫ్ మీరు తనతోటి ఎండ్ చేసుకొని మీరు ఇంకొక లైఫ్ అనేది చూసుకొని మీ లైఫ్లోకి మీరు వెళ్ళిపోతారా, ఇక తనని తన లైఫ్లో వదిలిపెట్టి వెళ్ళిపోతారా అనే విధంగా కూడా మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారా అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీరు తనని చేజ్ చేయడం లేదు, గతంలో లాగా బెగ్ చేసుకోవడం లేదు అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మిమ్మల్ని మీ లైఫ్ మొత్తం చీకటిమయం, ఇన్ని ట్విస్టులు, ఇన్ని చేంజెస్, ఈ రిలేషన్షిప్లో ఇన్ని మార్పులు రావడానికి ఆ వ్యక్తే కారణం అని కూడా ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. బట్ ఇప్పుడు తనకి మీతోటి అయితే రీయూనియన్ అయితే చేయాలని అయితే అనిపిస్తూ ఉంది. గతంలో పర్సన్ అయితే కాదు, తనలో కూడా కొన్ని చేంజెస్ వచ్చాయి. తను కూడా హ్యూమన్ బీయింగే కదా, తను చేసినా తప్పే చేయొచ్చు, కానీ తనలో కూడా కొన్ని చేంజెస్ అనేటివి రావడం అనేది అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ అండి B letter, G letter, O letter, Y letter, U letter, E letter, Z letter, P letter, R letter, H letter, K letter, M letter, F letter, L letter. ఇవి మీ వ్యక్తి అండి. మీ వ్యక్తి యొక్క లెటర్స్ వచ్చాయా లేవా అనేది కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ పర్సన్ని మాత్రమే చెప్తూ ఉన్నాను. అలాగే తన యొక్క రాశులు, వచ్చేసి మీ పర్సన్ యొక్క రాశులు కన్యా రాశి, సింహరాశి, వృషభ రాశి, మేషరాశి, అలాగే ధనస్సు రాశి, మకర రాశి, తులారాశి, మిథున రాశి. ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు అండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 31, 10, 27, 15, 6, 19, 26, 8, 28, 4, 25, 20, 30, 11, 3, 7. ఇవి రావడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క లెటర్స్ కానీ, డేట్ ఆఫ్ బర్త్లు కానీ, రాశులు కానీ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ ఎనర్జీస్ 30 to 40 వరకు రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని వాళ్ళు లీవ్ చేయండి, అవి వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.